అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం పద్దెనిమిదవ భాగం. సోఫాలో కూర్చున్న ఈషాని చూస్తూ ఎందుకొచ్చావు అని కోపంగా అడిగింది అనిత. ఆమెని నిర్లక్ష్యంగా చూస్తూ, అభితో కలిసున్నది నేను, ఆ నిర్ణయం తీసుకున్నది నేను. నువ్వు మా అమ్మ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? తను నీకంటే తక్కువ స్థాయిలో ఉంది, ఏం చేసినా పడుంటుందనేగా అంటూ కోపంగా అడిగింది ఈషా. పిల్లలు తప్పు చేశారంటే తండ్రి పెంపకం బాలేదని అర్థం. నీకు మీ నాన్న లేడు, అందుకే మీ అమ్మ దగ్గరికి వెళ్ళాను. నువ్వు చేసిన పనికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా? ఇంత ధైర్యంగా చెప్తున్నావు? ఈషాని తప్పుపడుతూ మరింత కోపంగా అంది అనిత. మా నాన్న చనిపోయినప్పుడు కూడా తప్పంతా నాదే అనుకున్నాను, నిన్నెప్పుడూ నిందించలేదు. మా అమ్మ దగ్గరికి వెళ్లే ముందు నీ కొడుకుతో మాట్లాడాలని తెలీదా? మా ఇద్దరికీ ఎప్పుడో పెళ్ళైంది. డైవర్స్ ఇస్తే నీ కంపెనీలో సగం వాటా నాకొస్తుంది. అప్పుడు నువ్వు నేను ఒక్క హోదాలోనే ఉంటాము అంటూ వెటకారంగా నవ్వింది ఈషా. నా కొడుకుని ఆ డబ్బు కోసం ఆస్తి కోసమే చేసుకున్నావు, నాకది తెలుసు. నువ్వు ఏదైనా చేసుకో, మా కంపెనీలో లీగల్ లాయర్ ఉన్నాడు, నీకెలా ఆస్తి వస్తుందో నేను చూస్తా కోపంగా అంది అనిత. డైవర్స్ ఇస్తే సంతోషంగా ఉందామనుకుంటున్నావా? ఇప్పుడు నేను నిర్ణయించుకున్నాను, నీ కొడుకుతోనే కలిసి బ్రతుకుతాను. నా జీవితం మొత్తం అతనితోనే ఉంటాను. నువ్వు కుల్లి కుల్లి అడవాలి. నీ కొడుకుతో మాట్లాడలేక కలిసుండలేక బాధపడాలి. ఈషా అని వేగంగా నడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈషాని చూస్తుంటే ముక్కలు ముక్కలుగా చేసి చంపెయ్యాలన్నంత కోపం వచ్చింది అనితాకి. నువ్వెలాంటి దానివో అబ్బీకి నిజం తెలియాలి, డబ్బు కోసం ఏదైనా చేస్తావు అని గట్టిగా అంటూ ఈషా వెనకాలే వెళ్ళబోయి కాలు తడబడి కింద పడిపోయింది. అది చూసిన సర్వెంట్ కంగారుగా పరిగెత్తుకునొచ్చాడు. అనిత లేవటానికి సహాయం చేసి చిన్నగా తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టాడు. వెంటనే అభికి ఫోన్ చేశాడు. అభి హాస్పిటల్ నుండి బయటికి రావటంతోనే శేఖర్కి ఫోన్ చేసి బార్కి వెళ్ళి తాగటం మొదలుపెట్టాడు. ఆ టైంలో అభి బార్కి రమ్మనటం ఏంటో శేఖర్కి అర్థం కాలేదు. ఏదో బాధలో ఉన్నాడని అర్థమైంది. వెంటనే వెళ్ళాడు. ఇద్దరూ కూర్చుని తాగుతూ ఉండగా అభి ఫోన్ రింగ్ అయింది. సార్, ఎవరో అమ్మాయి మన ఇంటికొచ్చింది. మేడం తోటి గొడవ పెట్టుకుంది. మేడం చాలా కోపంగా ఆవేశంగా ఉన్నారు. నాకు భయం వేసి మీకు ఫోన్ చేశాను. అభి అదంతా విని పెద్దగా కంగారు పడలేదు. అమ్మకివ్వు ఫోన్ అన్నాడు. అభి, మన ఇంటికి ఈషా వచ్చింది, నాతో గొడవ పడింది. తను డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకుంది. డైవర్స్ ఇస్తే మన ఆస్తిలో వాటా అడుగుతుందంట.
అనిత చెప్తూ ఉంటే తన మాటని మధ్యలోనే ఆపి, ఏంటి మన ఇంటికి ఈషా వచ్చిందా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు అభి. అవునరా, వచ్చింది. మన ఆస్తి కోసమే వచ్చింది. కానీ ఇప్పుడు మనసు మార్చుకుందంట. నీకు డైవర్స్ ఇవ్వదంట. నీతోనే కలిసుండి నన్ను బాధ పెడుతుందంట అనిత చెప్తూనే ఉంది. అభికి ఈషా డైవర్స్ ఇవ్వదంట అన్న మాట తప్ప మిగతావేమీ వినపట్టమే లేదు. అమ్మా, ఈషానే నీ కోడలు. నేను బ్రతికున్నంతకాలం తనే నా భార్య. తన ఇంటికొచ్చినప్పుడు ప్రేమగా మాట్లాడటం నేర్చుకో చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. అభి ఇంటి దగ్గర నుండి బయటకొచ్చిన ఈషాకి ఆ రాత్రివేళ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. హాస్పిటల్కి వెళ్ళాలంటే భయంగా ఉంది. నిత్యాకి కాల్ చేసింది. ప్లేన్లో ఉందేమో అనుకుంటూ చిన్నగా నడవటం మొదలుపెట్టింది. సుమారు ఒక కిలోమీటర్ వరకు నడుస్తూనే ఉంది. తనకి ఎదురుగా వస్తున్న ఒకతను ఈషాని ఏడిపించడానికి ప్రయత్నించాడు. ఈషా వెనక కొంత దూరంలో ఉన్న వ్యక్తిని చూసి దగ్గరికి రాబోయి వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. ఈషా బాధగా కనిపించటంతో తన్ని పలకరించకుండా చాలా దూరం నుండి తన వెంటే వస్తున్నాడు రాజీవ్. దగ్గరగా వెళ్ళి పలకరించాలనుకున్నాడు. ఇది సమయం కాదనుకుని దూరంగా చూస్తూ ఉండిపోయాడు. ఈషా ఫోన్ రింగ్ అయింది. అక్క, అమ్మ స్పృహలోకొచ్చింది, త్వరగా రా అన్నాడు. ఎలా ఉందమ్మకి అడిగింది ఈషా. నువ్వేం కంగారు పడకక్క, అమ్మ పరిస్థితి బానే ఉంది, నువ్వురా చెప్పి ఫోన్ పెట్టేశాడు రాధాకృష్ణ. వెనకాలే రాజీవ్ వస్తున్నాడని ఈషాకి తెలీదు. మరో అరగంట వరకు రోడ్డు వెంబడి నడుస్తూనే ఉంది. చాలాసేపటి తర్వాత టాక్సీ మాట్లాడుకొని అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. రాజీవ్ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాడు. హాస్పిటల్కి చేరుకున్న ఈషా తల్లి గదిలోకి వెళ్ళాలంటే ఇబ్బందిగా అనిపించింది. గుమ్మం దగ్గర ఆగిపోయింది. రాధాకృష్ణ అప్పుడే వచ్చాడు. తలుపు తీయకుండా గది ముందు నిలబడి ఆలోచిస్తున్న ఈషాని చూసి, అక్క, అమ్మ నిన్ను కోపంతో ఏదైనా మాటలన్నా నువ్వంటే చాలా ఇష్టం. ఇలా ఎన్ని రోజులని ఎదురుపడకుండా ఉంటావు అనగానే ఈషా అతన్ని బాధగా చూసి తలదించుకుంది. అక్క, మరో విషయం, బావకి నిజంగానే డైవర్స్ ఇద్దామనుకుంటున్నావా? అమ్మ కోసం వేరే అతన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండగలవా? అమ్మ సంతోషం కోసం నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అమ్మ ఎప్పటికైనా మీ పెళ్లిని ఒప్పుకుంటుంది. అభి మళ్ళీ నీ జీవితంలోకి వచ్చాకే నువ్వు సంతోషంగా ఉండటం చూశాను. ఇంకేమీ ఆలోచించకక్క, అమ్మతో మాట్లాడు. ఇంకాసేపట్లో తెల్లారుతుంది. నిన్నటి నుండి నువ్వు ఏమీ తినలేదు కదా. క్యాంటీన్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను రాధాకృష్ణ చెప్పి క్యాంటీన్ వైపు నడిచాడు. ఈషా మనసంతా గందరగోళంగా ఉంది. లోపలికి వెళ్ళడానికి తలుపు తెరవబోతుండగా తన్ని ఎవరో పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసింది. శేఖర్ కనిపించాడు.
నువ్వేంటిక్కడా? ఆశ్చర్యంగా అడిగింది. అభి ఎమర్జెన్సీ రూంలో ఉన్నాడు, తీసుకురావాల్సి వచ్చింది. ఆ మాట వినగానే ఈషాకి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఎందుకు, ఏమైంది? కంగారుగా అడిగింది ఈషా. నిన్నటి నుండి ఈరోజు ఉదయం వరకు తాగుతూనే ఉన్నాడు. ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. భయం వేసింది. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాను. కడుపులో చిన్నగా బ్లీడింగ్ అవుతుంది అన్నారు. అభి ఎక్కడున్నాడు చూడాలి అంటూ శేఖర్ వెనకాలే వెళ్ళింది. డాక్టర్ అభి గదిలోనే ఉన్నారు. ఎలా ఉంది డాక్టర్ అని భయంగా అడిగింది. ఈ రోజుల్లో మీ ఏజ్ వాళ్ళకి ఎవరి ఆరోగ్యం మీద వాళ్ళకి జాగ్రత్త లేదు. బాగా తాగేయటం, ఆరోగ్యం పాడయ్యాక ఇలా హాస్పిటల్కి రావటం. గాఢత ఎక్కువ ఉన్న వాటిని బాగా తాగేశాడు. దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయింది. ఆ కండరం చిన్నగా డ్యామేజ్ అయ్యి బ్లీడింగ్ అయింది. ఇలాగే ఇంకా తాగుతూ ఉంటే అతన్ని రేపటికల్లా మర్చిపోవటం మంచిది. కోపంగా ఈషాని చూస్తూ డాక్టర్ విసుక్కున్నారు. అభిని చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. మొహం వడిలిపోయి నీరసంగా ఉన్నాడు. అభి పక్కకెళ్ళి తన అరచేతిని అందుకొని, నీకేదైనా అయ్యుంటే నేనెలా బ్రతకాలి అంటూ ఏడ్చేసింది. మరో రెండు రోజుల వరకు ఏమీ తినిపించొద్దు, లిక్విడ్స్ మాత్రమే ఇవ్వండి డాక్టర్ శేఖర్ని చూస్తూ అంటుండగా, సార్ పర్లేదు, వారం రోజులు హాస్పిటల్లోనే ఉంచండి, మీ అబ్జర్వేషన్లో పూర్తిగా నయమైన తర్వాతే వెళ్తాము అన్నాడు శేఖర్. డాక్టర్ చెప్పిందంతా వింటున్న ఈషాకి తనేదో తప్పు చేసినట్టు అనిపించింది. ఈషా, నీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి బయటకు వస్తావా పిలిచాడు శేఖర్. ఈషా లెగిసి శేఖర్ వెనకాలే బయటికి వెళ్ళింది. అభి నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో నీకు తెలుసు కదా, ఎందుకు ఇలా చేశావు? అన్ని సంవత్సరాలు చూడకపోయినా నీ మీద ప్రేమ చంపుకోలేదు. అలాంటి అభిని ఇలా బాధ పెడతావా? చిన్నగా కసురుకున్నాడు శేఖర్. నన్ను అన్ని సంవత్సరాలుగా ప్రేమిస్తే ఎందుకు ఏడు సంవత్సరాలు నాతో మాట్లాడలేదు? తనకి ఎప్పటి నుండో తెలుసుకోవాలనుకుంటున్న విషయాన్ని అయోమయంగా అడిగింది ఈషా. ఆ వయసులో నువ్వే కాదు, అభి కూడా చిన్నవాడే. ప్రేమించడానికి మనసు చాలు, బ్రతకటానికి డబ్బు కావాలిగా. తన తండ్రి ఒక షరతు పెట్టాడు, ఏడు సంవత్సరాలు ఎవరికీ కనిపించకుండా అబ్రాడ్లోనే ఉండాలి. నీతోనే కాదు, ఇక్కడున్న ఏ ఫ్రెండ్స్తోనే మాట్లాడకూడదు. తిరిగొచ్చిన తర్వాత వంశపారంపర్యంగా వస్తున్న వాళ్ళ బిజినెస్ని తన చేతుల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత నీతో పెళ్ళి. వెళ్ళిన ఏడు సంవత్సరాలు నిన్ను తలుచుకుంటూనే నీకోసమే బ్రతికాడు. ఒక మనిషిని చూడకుండా మాట్లాడకుండా అన్ని సంవత్సరాలు ప్రేమిస్తూనే ఉన్నాడు. అలాంటి వాడిని నువ్వు. ఈషా అతని మాటల్ని మధ్యలోనే చెయ్యెత్తి ఆపేసి ఏడ్చేసింది. ఈషాకి అభి ఏడు సంవత్సరాలు ఎందుకు దూరంగా ఉన్నాడో అర్థమయ్యాక అతన్ని ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్ళకూడదు అనుకుంది.
ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? శేఖర్ అడిగాడు. తెలీదు అన్నట్టు ఏడుస్తూనే తల ఊపింది. అభి దగ్గరికి వెళ్ళి తడి టవల్తో ఒళ్ళంతా తుడిచింది. లెగిసి బయటికి రాబోతుండగా ఈషా చేతిని అభి పట్టుకున్నాడు. ప్లీజ్ ఈషా, నన్ను విడిచిపెట్టి వెళ్ళకు, బ్రతిమాలుతున్నట్టు నీరసంగా అన్నాడు. సారీ అభి, మీ అమ్మ చేసిన తప్పుకి నిన్ను నిందించాను. నీకు ఆవిడ చేసిన దానికి సంబంధం లేదని ఆలోచించలేకపోయాను. నువ్వే నన్ను క్షమించు అంటూ అభి చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఇంకెప్పుడు ఇలా చేయకు, నువ్వు డాక్టర్వి, నీ ఆరోగ్యం గురించి నీకు తెలీదా? చిరుకోపంగా అంది ఈషా. తెలుసు, నువ్వు లేకపోతే ఈ జీవితమే నాకొద్దు అంటూ చిన్నగా నవ్వాడు అభి. రాధాకృష్ణ ధైర్యం చెప్తుండగా తన తల్లికి టిఫిన్ తీసుకుని గదిలోకి వెళ్ళింది ఈషా. తలుపు తీస్తూనే, అమ్మా లెగిసావా, ఎలా ఉంది అంటూ దగ్గరికి వెళ్ళింది. సులోచన ఏమీ మాట్లాడలేదు. అమ్మా, నా మీద కోపం ఉంటే తిట్టు, ఇంకా తీరకపోతే కొట్టు, కానీ ఇలా మాట్లాడకుండా ఉండొద్దు ఈషా బాధపడుతూ అంది. సరదాగా ఉందా? కొట్టు తిట్టు అంటున్నావే గాని ఆ అబ్బాయితో తిరగటం మానవా? ఇన్ని సంవత్సరాలు అపురూపంగా పెంచాను, నా మాట అంటే లెక్కే లేదు. సులోచన కోపంగా గట్టిగా అరిచింది. నాన్న చావుకి అభికి సంబంధం లేదు. నాన్న ఎలా చనిపోయారో అభికి తెలీదు ఈషా చెప్తూ ఉండగా సులోచన మధ్యలోనే, అయితే ఏంటి, ఆ కుటుంబాన్ని నన్ను క్షమించమంటున్నావా? అతను ఆ కుటుంబానికి సంబంధించిన వాడు కాదా? అసలు నువ్వు కడుపులో పడగానే అబార్షన్ చేయించుకోవాల్సింది సులోచన కోపంగా అంది. ఈషాకి ఏదో గుర్తొచ్చి, నేను ఏ హాస్పిటల్లో పుట్టాను అని వెంటనే అడిగింది. నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం అడుగుతున్నావు? అంటే మా హాస్పిటల్లో ఒక research జరుగుతుంది, అందులో మేమందరం ఏ హాస్పిటల్లో పుట్టామో డీటెయిల్స్ తీసుకురమ్మన్నారు. సులోచన కాసేపు ఏమీ మాట్లాడలేదు. ఈషా కూడా ఏ ప్రశ్నలు వేయదలుచుకోలేదు. కాసేపు ఆగి సులోచన ఈషా పుట్టిన హాస్పిటల్ ఊరి పేరు చెప్పింది. అది చాలా చిన్న హాస్పిటల్. ఆ ఊరు కూడా సిటీకి చాలా దూరంగా ఉంటుంది. అక్కడే ఎందుకు? ఈషా అర్థం కానట్టు అడిగింది. ఆ ఊర్లో మీ నాన్నకి సంబంధించిన బంధువులు చాలామంది ఉన్నారు. వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, కాలుష్యానికి దూరంగా ఉంటుందని ఆ ఊరికెళ్ళాము. అదంతా విన్న ఈషా, నేను పుట్టినప్పుడు ఇంకా ఎవరికైనా డెలివరీ అయిందా అడిగింది. అదంతా నాకు సరిగ్గా గుర్తులేదు. అయినా ఇరవై సంవత్సరాల క్రితం విషయాలు ఇప్పుడెందుకు సులోచన అంది. తన పుట్టుకలో ఏదైనా రహస్యం ఉందంటే అది తెలిసిన ఒకే ఒక మనిషి తన తండ్రి అని ఈషాకి అర్థమైంది. సరే అమ్మా, నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఇవి తిను అంటూ తను తీసుకొచ్చిన టిఫిన్ని సులోచన ఒళ్ళో పెట్టింది. ఇదంతా కాదు, నువ్వు అబ్బాయికి దూరంగా ఉంటున్నావా లేదా గట్టిగా అడిగింది సులోచన.
అది అది అభి నేను పెళ్లి చేసుకున్నాము, ఈషా ఒక్కసారిగా చెప్పింది. ఏమన్నావు? సులోచన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అమ్మా, ఎవరో చెప్తే వినే కంటే నేనే చెప్పటం మంచిదని ముందే చెప్తున్నాను. మా ఇద్దరికీ పెళ్ళయ్యి నాలుగు నెలలవుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకోవలసి వచ్చింది. ఈషా చెప్తూనే ఉంది. సులోచన తన బలాన్నంతా చేతిలోకి తెచ్చుకొని ఈషా చెంప మీద బలంగా కొట్టింది. అలా కొడుతుందని ఈషాకి అర్థమైంది. కానీ తప్పుకోవాలి అనుకోలేదు. నీ తండ్రిని చంపిన కుటుంబంతో కలిసి బ్రతకాలనుకుంటున్నావా? చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి పెంచాను, అదంతా మర్చిపోయావా అంటూ మరో దెబ్బ కొట్టబోయింది. తలుపు గబాల్న తీసుకుని లోపలికొచ్చిన కృష్ణ సులోచన చేతిని పట్టుకున్నాడు. ఏమైందమ్మా, అక్కనెందుకు కొడుతున్నావు? కదలకుండా విగ్రహంలా నిల్చున్న ఈషాని చూస్తూ అడిగాడు. నేను ఏదైతే వద్దన్నానో అదే చేసింది. ఆ కుటుంబంతో సంబంధం కలుపుకుంది. ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుందంట. కృష్ణకి తెలిసిన విషయమే కాబట్టి చాలా మామూలుగా, ఈ విషయం నాకు ముందే తెలుసు, నీకు చెప్తే ఇలానే చేస్తావని నేను చెప్పలేదు. అక్క చాలా చిన్న వయసు నుండే కష్టపడుతూ ఉంది. తన అభితో ఉంటే సంతోషంగా ఉంటుంది. నువ్వు కష్టపడ్డావని అక్క కూడా కష్టపడుతూనే ఉండాలా? నీ కోపం అతని కుటుంబం మీద. అక్క అభి ఏం చేశారు? అక్క మీద మరో దెబ్బ పడిందంటే నేను నీతో మాట్లాడడం మానేస్తాను, కోపంగా చెప్పాడు కృష్ణ. ఏంటి, నీకు ఈ విషయం తెలుసా? ఇద్దరూ కలిసి నన్ను మోసం చేశారు అంటూ కోపంగా ఈషా వైపు చూసింది. నువ్వెలా చూసినా అక్క అభి భార్యాభర్తలు, అతనే నాకు బావ అంటూ ఈషాని తీసుకొని రాధాకృష్ణ బయటకొచ్చాడు. అమ్మ అలానే చేస్తుందని నీకు తెలుసు కదక్కా, అలాంటప్పుడు ఎందుకలా కదలకుండా కూర్చున్నావు? రాధాకృష్ణ అన్న మాటలకి ఈషా ఏమీ మాట్లాడలేదు. ఈషా మొహాన్ని తన వైపు తిప్పుకుంటూ, చెంప చూసావా ఎంత లావుగా వాసిపోయిందో, చెవు కూడా నొప్పి చేస్తుంది, అందులోకి నీళ్లు వెళ్లకుండా చూసుకో. అంత ప్రేమ చూపిస్తున్న తమ్ముడి వైపు ఆశ్చర్యంగా చూసింది ఈషా. నువ్వు చాలా పెద్దవాడివైపోయావు నవ్వుతూ అతని ముక్కును పట్టుకుని గిల్లింది. ఆ తర్వాత ఈషాకి మరో మార్గం లేదు. మెట్ల కిందగా ఉన్న అభి గదికి వెళ్ళింది. ఈషు, ఏమైంది, అలా ఉన్నావే, ఎవరు కొట్టారు నిన్ను? కంగారుగా అడిగాడు అభి. చెంప మీద చేతిని పెట్టుకుని అభి వైపు నడిచొస్తూ ఉండగా వెనకాలే నీతు మాట వినిపించింది. నిన్ను కొట్టారా? అంత ధైర్యం ఎవరికుంది? తన చేతిలో ఉన్న బ్యాగ్ని పక్కకి పెడుతూ అంది నీతు. అభి ఈషా చేతిని పట్టుకుని మంచం మీదే తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు. తనకి ఎవరు కొట్టారో అర్థమైంది. మరో ప్రశ్న వేయాలనుకోలేదు. ఈషాని చూస్తుంటే సులోచన మీద అభికి పట్టరాని కోపం వచ్చింది. దానికి బదులుగా వెళ్ళి ఆమెని కొట్టాలనిపించింది. అభి, నువ్విప్పుడు పేషెంట్వి, కొంచెం కోపం తగ్గించుకుంటే మంచిది, శేఖర్ అనుకుంటూ లోపలికొచ్చాడు.
శేఖర్ నీతు వాళ్ళు తీసుకొచ్చిన పళ్ళని పువ్వుల్ని ఒక పక్కగా పెట్టి ఈషాతో అభితో మాట్లాడుతూ కూర్చుండిపోయారు. నీతు, నా నెంబర్ బ్లాక్లో నుండి తీయొచ్చు కదా నవ్వుతూనే అడిగాడు శేఖర్. తీసి చాలా రోజులవుతుంది, డిలీట్ చేయకుండా చూసుకో అతన్ని చూస్తూ కోపంగా చెప్పింది నీతు. ఈషు, మీ అమ్మకి ఈసారి కోపం ఉంటే నన్ను కొట్టమను, నా భార్యని కాదు. అందరూ ఎంత మాట్లాడుతూ ఉన్నా అభి ఈషా చెంపనే చూస్తూ బాధపడుతూ అన్నాడు. శేఖర్ నీతు వెళ్ళిపోయిన తర్వాత అభికి ఈషా తన తల్లికి బ్లడ్ కావాలన్నప్పుడు ఏం జరిగిందో చెప్పింది. ఇదంతా నాకు ముందే తెలుసు, కానీ నీ సొంత తల్లిదండ్రులు ఎవరు అనేది ఆ హాస్పిటల్కి వెళ్తేనే తెలుస్తుంది అభి అన్నాడు. నాకేమనిపిస్తుందంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు నాతో పాటు ఇంకా పిల్లలు పుట్టారేమో, వేరే కుటుంబంలోని పాపతోటి నేను మారిపోయానేమో. ఈషా అన్నది విని అభి నవ్వాడు. ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావా? ఎన్ని సినిమాలు చూసి చెప్తున్నావు? నా హెల్త్ సెట్ అవని, ఆ తర్వాత వెళ్ళి మనమే తెలుసుకుందాం అన్నాడు అభి. అభి, మన పిల్లలతో మనం మన అమ్మా నాన్న ఉన్నట్టు ఉండకూడదు. వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి. నాకులా నా పిల్లలు పెరగకూడదు, ప్రపంచంలో ఉన్న ప్రేమనంతా వాళ్ళకి ఇవ్వాలి. ఈషా చెప్తూ ఉంటే అభి ప్రేమగా నవ్వుతూ తన్నే చూస్తూ ఉన్నాడు. ఏంటభి, నేనెంతగా మాట్లాడుతున్నాను, నువ్వేమనవే? పిల్లలు పిల్లలు అంటున్నావు, ఎప్పుడు కందాం పిల్లల్ని? అభి అనగానే ఈషా సిగ్గుతో నవ్వుతూ తలదించేసుకుంది. సరే, హాస్పిటల్ నుండి బయటికెళ్ళని, రోజంతా అదే పని, పిల్లలు పుట్టే వరకు వదలనే వదలను అంటూ నవ్వుతూ ఈషాని కౌగిలించుకున్నాడు. మరో ఐదు రోజుల తర్వాత అభిని డిశ్చార్జ్ చేశారు. ఇంకో రెండు రోజులు ఉండాలి, కానీ అభి ఆఫీస్ వర్క్ వల్ల అది వీలు పడలేదు. ఆ తర్వాత సులోచనాని కూడా డిశ్చార్జ్ చేశారు. విశ్రాంతి ఎక్కువగా కావాలని ఈషానే తనకి మూడు పూటల వంట చేసి తెస్తుంది. సులోచన ఈషాని చూసే విధానంలో చాలా మార్పు వచ్చింది. అది ఈషాని పెద్దగా బాధించలేదు. తల్లి తనతో అన్ని బంధాలు తెంచుకుంటుంది అనుకుంది. అలా కాకుండా కనీసం ఇంటికి రానిస్తుంది. ఇదంతా రాధాకృష్ణ వల్లే అనుకుంది. ఆ తర్వాత ఈషా హాస్పిటల్లో తన డ్యూటీకి వెళ్ళిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.